నమస్తే అండి, మీ పేరేం పేరండి?
నమస్తే అండి. సైదులండి.
మీ ఊరి పేరు?
ఇక్కడ నెక్ వల్లాల
వల్లాల, మండలం
వల్లాల గౌరారం,
గౌరారం, జిల్లా నల్గొండ.
నల్గొండ.
ఓకే సార్, మీరు సాగు చేసినటువంటి వెరైటీ ఏంటండి ఇది?
నాలుగు వందల పద్నాలుగు అండి.
నాలుగు వందల పద్నాలుగు అంటే కాస్పియన్ సీడ్స్ వారి నాలుగు వందల పద్నాలుగు.
నాలుగు నాలుగు వందల పద్నాలుగు.
ఓకే, మీకు ఎన్ని ఎకరాలు సాగు చేశారు ఇది?
ఇది ఆరు ఎకరాలు సాగు చేసాం
ఆరు ఎకరాలు సాగు చేశారా? అంటే మీరు పర్టికులర్గా ఈ వెరైటీని ఎంచుకోవడానికి కారణం?
మేము. ఇదివరకు వేరే పంట పెడితే అది మంచిగా రాలేదు.
ఓకే
ఇక్కడనే తెచ్చినాం మన కొండారం దగ్గర, అక్కడ తెస్తే మాకు మంచిగా అనిపించలేదు.
ఓకే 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 నల్గొండ షాప్ పేరండి?
ఈసారి నల్గొండ పోయి తెచ్చినాం తూపాసిరి.
రూపాశ్రీ ట్రేడర్స్లో తీసుకొచ్చారు.
అవునా,
ఓకే, అంటే ఎవరైనా చెప్తే తీసుకొచ్చారా లేకుంటే మీకంతా మీరు సెలెక్ట్ చేసుకుర్రా దీన్ని?
ఒకసారి చెప్పిండు మాకు పోయి బాగా వచ్చిందని పెట్టు అని.
ఓకే, అంటే లాస్ట్ ఇయర్ కొంచెం పంట బాగా వచ్చింది, ఇది పెట్టండి బాగుంటుంది అంటే మీరు పెట్టినారు.
అదే అంటే ఇప్పటి వరకు అయితే మంచిగా ఉంది, మంచిగా ఉంది, మంచి జబర్దస్త్గా ఉంది ఇప్పటి వరకు అయితే.
ఓకే, ఇప్పటివరకు ఎట్లుంది మొక్క మీకు? మంచిగా ఉంది. మంచిగా ఉందా జబర్దస్త్గా ఉందా? జబర్దస్త్ అంటే కాపు కొంచెం ఇది దగ్గర దగ్గర ఉన్నది.
దగ్గర దగ్గర గూడ కూడా దగ్గర దగ్గరనే వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మనం పెట్టి ఇప్పటికి?
ఇది మూడు నెలలు అయింది.
మూడు నెలలు అయిందా? మూడు నెలలు అయింది. ఓకే, అంటే ఇంకో మూడు నెలలు మనకు దిగుబడి చేతికి వస్తుంది.
దిగుబడి చేతికి వస్తుంది.
అంటే ఇప్పటివరకు ఉన్న పరిస్థితులలో మీకు దిగుబడి మంచిగా వచ్చినట్టే కనపడుతుందా?
ఇప్పటి వరకు అయితే మాకు మంచిగా అనిపిస్తుంది. పంట ఎంత వస్తుందో పండినప్పుడు అప్పటి వరకు మాకు మంచిగా అనిపిస్తే మళ్ళీసారి కూడా నలుగురు రైతులకు చెప్పి తీసుకొచ్చి పెట్టిస్తాం.
ఓకే ఓకే
అట్లాంటి గింజలు
ఓకే ఇప్పుడు చుట్టుపక్కల రైతులు ఇప్పుడు మిగతా పంటలతో పోల్చుకుంటే ఇదేదో కొంచెం ఎదుగుదల కానీ కొంచెం రోగాలు తట్టుకునడానికి కానీ మంచిగా అనిపిస్తుంది,
మా ఎదుగుదల కానీ ఏదైనా రోగానికైనా ఏదైనా మంచిగా అనిపిస్తుంది మాకైతే. పక్క సైడ్లకు మన చేరుకు మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది. ఓకే, thank you అండి.